సో గురువుగారు, మనం గతంలో మాట్లాడుకున్నాం మంగళవారం శుక్రవారం కడుక్కోకూడదు, బిఫోర్ డే కడుక్కోవచ్చు అనేసి. అలాగే నిత్యం పూజలు చేసేవారు ఏ రోజు పట్టాలు కడుక్కుంటే బాగుంటుంది? అలాగే నిత్యం పూజలు చేసేవారు ఎలాంటి రోజు నైవేద్యం పెట్టాలి? రోజు నైవేద్యం పెట్టాలా? మీ మాటల్లో.
అసలు నైవేద్యం అంటే అర్థం ఏమిటి? నివేదన అంటే తనను తాను అర్పించుకోవడం, Surrendering to the God, unconditional surrenderance.
Yes,
అంటే కోరికలకి నేను నీకు పూజ చేస్తున్నాను, నువ్వు నాకు ఈ రిజల్ట్ ఇవ్వాలి, లేకపోతే నేను నీకు చెయ్యను అని కండిషన్స్ పెడితే కుదరదు. నేను ఆరు నెలలు నీకు పూజ చేస్తాను, నువ్వు నాకు వంద కోట్లు ఇచ్చేసేయి, నో. అన్కండిషనల్ సరెండరెన్స్ అంటే ఏ కండిషన్స్ నువ్వెవడరా దేవుడికి కండిషన్స్ పెట్టడానికి, నీ తల్లికి తండ్రికి కండిషన్ పెట్టడానికి నువ్వెవడవు అసలు?
అంతే కదా.
కాబట్టి ఎవరైతే కండిషన్స్ లేకుండా తనను తాను అర్పించుకుంటారో వాడిని భక్తుడు అంటారు.
ఎస్.
అటువంటి వాడు నిత్య పూజ చేస్తున్నాను నేనని బిల్డప్లు ఇస్తారు. ఎవడి కోసం చేస్తున్నావు నువ్వు? నిన్ను పుట్టించినటువంటి తల్లి తండ్రికి నువ్వు తిండి పెట్టాల్సిన బాధ్యత నీది. చిన్నప్పుడు పసి వయసులో పిండంగా ఉన్నటువంటి గర్భ గర్భంలో ఉన్నటువంటి పిండం నీకెవడరా ఇచ్చింది పాలు? తల్లి. తల్లి పేగు నుంచి ఇస్తోంది ఆహారం.
ఎస్.
ఓకే, అటువంటి తల్లి నువ్వు బయటకు వచ్చిన తర్వాత నువ్వు కనీసం నడవడం రాదు, నీకు బాత్రూమ్ కడుక్కోవడం రాదు.
అవును.
అటువంటి వాళ్ళని నిన్ను పెంచి పెద్ద చేసిన తల్లి తండ్రి ప్రత్యక్ష దైవాలు.
ఎస్.
వాళ్ళని పూజించడమే పూజ అంటే. వాళ్ళని తీసుకెళ్లి ఓల్డేజ్ హోమ్లోకి వేసేటటువంటి ఈ జనం ఇక దేవుడికి దేవుడికి పూజలు మేము నిత్యం చేస్తున్నాం, అదేదో పెద్ద క్వాలిఫికేషన్ లాగా ఏదో పెద్ద కష్టపడిపోతున్నట్లు బిల్డప్ ఇస్తూ చెప్తారు.
దౌర్భాగ్య స్థితి.
నిత్యము పూజ చేయాల్సిందే. పూజ అంటే ఏంటంటే వీళ్ళ ఉద్దేశంలో పసుపులు వేసేయడం, కుంకాలు వేసేయడం, అగరబత్తీలు పెట్టేయడం, నైవేద్యాలు పెట్టేయడం, వండేసుకొని మళ్ళీ వీళ్ళే తినేస్తారు, పేదవాడికి ఎంత కూడా పెట్టరు.
అగరబత్తి వెలిగించి. <laughs>
సో ఇటువంటి పూజలను దేవుడు he doesn't agree, తీసుకోడు, he never accepts.
yes. అవును.
మనం అనుకుంటాం, ఇప్పుడు నేను ఒక బుకే తీసుకెళ్ళి ఒకడికి ఇవ్వాలనుకుంటాను, వాడు యాక్సెప్ట్ చేయాలి కదా. నేను ఫోన్ చేస్తాను, వాడు లిఫ్ట్ చేయాలి కదా.
హ్మ్. హ్మ్.
నాకు ఇష్టం లేదు, నేను నీతో నేను ఇచ్చే బుకే తీసుకోను అంటాడు.
హ్మ్.
అలాగే దేవుడు ఈ భక్తులు తెలుసుకోవాల్సింది ఏంటంటే, అహంకారంతో మేము పూజలు చేస్తున్నామని చెప్పుకుని లలితా సహస్రాల బ్యాచీలు బ్యాచీలు ఉన్నాయి, ఇరవై ఒక్క సార్లు చేస్తున్నాం, విష్ణు సహస్రాల బ్యాచీలు ముప్పై సార్లు చేస్తున్నాం అని. ఇటువంటి వాళ్ళ అహంకారంతో ఉన్నప్పుడు దేవుడు యాక్సెప్ట్ చేయడు, నిర్ద్వందంగా నిర్మోహమాటంగా ఇలా ఎడం చేత్తో ఇలా తోసిపడేస్తాడు.
ఎస్. హ్మ్.
కాబట్టి ఎవరైతే వినయంతో, అది దానికి ఉదాహరణే శ్రీకృష్ణుడు.
హ్మ్.
దుర్యోధనుడు ఇలాంటి రాజులు పెద్ద పెద్ద ఖరీదైనటువంటి వస్తువులు ఇస్తే తీసుకోకుండా ఆయన కుచేలుడి దగ్గరికి, పేదవాడైనటువంటి కుచేలుడి దగ్గరికి వెళ్ళాడు.
హ్మ్.
ఆయన ఇచ్చినటువంటి మురుగుపోయినటువంటి పాడైపోయినటువంటి అటుకులను తీసుకున్నాడు ఆయన నివేదన కింద. సో ఇక్కడ ఏంటంటే రోజు నైవేద్యాలు చేయాల్సిన అవసరం లేదు. కృష్ణుడు భగవద్గీతలో చెప్పాడమ్మా, జగద్గురు కృష్ణుడు ఏమని చెప్పాడు? పత్రం పుష్పం ఫలం తోయం. అసలు నైవేద్యం అంటే ఏంటి? నువ్వు హార్డ్ వర్క్ చేసి ట్వంటీ ఫోర్ ఒక టూ అవర్స్ వేస్ట్ చేసి నైవేద్యాలు పాయసాలు తయారు చేసి ఇవన్నీ చేయాల్సిన అవసరం లేదు నాయన.
పత్రం ఒక ఆకు పెట్టు, పుష్పం ఒక పువ్వు పెట్టు, తర్వాత ఫలం ఒక పండు పెట్టు, నీళ్లు ఏమీ లేదు గ్లాసు నీళ్లు పెట్టు.
హ్మ్.
తోయం అంటే నీళ్లు.
ఓకే.
ఇదే నైవేద్యం. But you go and attend the poor. Poor వాళ్ళకి నువ్వు హెల్ప్ చేయి, అవసరాల్లో వచ్చిన వాళ్ళకి నువ్వు హెల్ప్ చేయి. ఇది చేయకుండా నువ్వు ఎన్ని పాయసాలు ఇవి అవి పెట్టావనుకో అవి ఏమీ తీసుకోడు.
హ్మ్.
లలితా సహస్రంలో ఏం చెప్పబడింది? పాయసాన్న ప్రియాత్వక్స్థ పశులోక భయంకరి. అంటే పాయసాన్నాన్ని పెట్టు అంటే పాయసాలు వండేసి ఎవరికి పెడుతున్నారమ్మా మీరు? పేదవాళ్ళకి పెడుతున్నారా? మీ family మెంబర్స్కి పెట్టుకుంటున్నారు, మీరు తినేస్తున్నారు.
I yes.
You are not attending the poor.
Yes.
కాబట్టి స్నిగ్ధౌదన ప్రియ అన్నారు, అంటే ఆవునెయ్యి వేయమన్నారు. కాబట్టి ఆవునెయ్యి వెయ్యి, పాయసాలు వండుకో, నీకు ఓపికంటే వండుకో, but don't waste the time by doing all number of varieties పెంచుకుంటూ వాట్సాప్ స్టేటస్లో పెడుతూ తర్వాత ఫేస్బుక్లో ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేసుకోవడానికి పూజలు కాదు, నైవేద్యాలు ఇవేమీ కూడా దేవుడు యాక్సెప్ట్ చేయడు.
ఎస్.
ఎవరైతే చక్కగా ఆయనకి తాను తాను తినేది, మనం తినేది రోజు మనం దేవుడికి సమర్పించవచ్చు. కాఫీ మనం తాగే అలవాటు ఉంది, we can offer the coffee to the God.
హ్మ్. అవునా గురుగారు?
ఎస్, మనం ఏమని చెప్తున్నాము? He's our family member. దేవుడు అంటే ఎవరు? పూజ చేస్తున్నప్పుడు మన family member, our mother, our father.
Wow!
ఇంకా అడ్వాన్స్డ్ గా వెళ్ళాలంటే స్నానం చేయకుండా మీ మదర్కి నువ్వు కాఫీ కాసి ఇచ్చావనుకో, తీసుకుంటుందా తీసుకోదా? తీసుకుంటుంది. దేవుడికి కూడా నువ్వు స్నానం చేసి మడి ఆచారాలని మరీ శుభ్రంగా స్నానాలు చేయకుండా స్నానాలు చేయకుండా వండుతారని చెప్పేసి అలా మడి ఆచార వ్యవహారాలు పెట్టారు. It doesn't mean that నువ్వు ఏదైతే ప్రేమతో పెడతావో దేవుడు తీసుకోవడని కాదు. భక్త కన్నప్ప మాంసం పెడితే తీసుకున్నాడంటే ఉదాహరణ ఏమిటి?
హ్మ్. అవును.
నువ్వు స్నానం చేయకపోయినా నువ్వు కాఫీ కాసి పెట్టొచ్చు అత్యవసర పరిస్థితుల్లో.
హృదయం మంచిగా ఉండి నీట్‌గా ఇచ్చుకుంటే అది
ఎస్, పరోపకారం ఇదం శరీరం. నువ్వు ఎంతసేపు స్వామి వివేకానంద ఏం చెప్పాడు? ఇతరులకి హెల్ప్ చేయి, that's all. And not సింపుల్గా నువ్వు వెళుతూ కుట్రలు చేస్తూ వాడిని మర్డర్ చేయాలా, వీడిని మర్డర్ చేయాలా, వాడి కిందకి దింపేయాలా, వీడికి ప్రమోషన్ రాకుండా చేయాలా, ఇలాంటి కుళ్ళు బుద్ధులతో నువ్వు ఎన్ని నైవేద్యాలు చేసినా సరే దేవుడు తీసుకోడు, తీసుకోడు, తీసుకోడు. వీడి పూజ నిష్ఫలము.
రైట్.